ఏలూరులోని ఆర్ఆర్పేట నందు గల శ్రీ శార్వాణి విద్యా ప్రాంగణంలో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సత్యశారద తెలుగు తల్లి పటానికి పూలమాలతో అలంకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి రాష్ట్రానికి సంస్కృతి సంప్రదాయాలుంటాయని, వాటిని తరతరాలకు అందించాలంటే భాషను పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతో యునెస్కో ప్రతిపాదించిందని, ప్రతి సంవత్సరం రెండు వేల సంవత్సరం నుండి ఫిబ్రవరి ఇరవై ఒకటిన జరుపుకుంటున్నామని తెలియజేశారు. మాతృభాష తెలుగు భాషలో ఎన్నో జాతీయాలు, సామెతలు, అలంకారాలు, ఛందస్సు, చమత్కార పద్యాలు ఉన్నాయని, సంస్కృతము, తమిళ భాషల తర్వాత ప్రపంచ స్థాయిలో తెలుగు భాషకు ప్రాధాన్యత ఉందని ఆమె చెప్పారు. తెలుగువారిగా పుట్టినందుకు గర్వపడాలని, పరభాషలో జ్ఞానాన్ని సంపాదించుగాని మాతృభాషనెన్నడూ మరవద్దని విద్యార్థులకు హితబోధ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ మదన్ మోహన్ రాజు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మనం పరభాషలో ఎ- ఎంతటి జ్ఞానాన్ని సంపాదించుకున్నప్పటికీ కూడా మన మాతృభాషని ఏనాడు కూడా మర్చిపోకూడదు. ఈ రోజుల్లో ఈరోజు మాతృభాష అనేది ము- ముఖ్యంగా మన తెలుగు భాష అనేది చాలా నిరాదరణకు గురి అవుతుందని ఆ, చెప్పడానికే బాధాకరంగా ఉంది. ఎంత ఆంగ్ల మాధ్యమంలో మన పిల్లల్ని చదివించినప్పటికీ కూడా మన మాతృభాష.
పరాయి భాషలు ఎన్ని నేర్చుకున్నా సరే మాతృభాషను మాత్రం మరవకుండా మాతృభాషలోని విద్యను నేర్చుకొని మన మాతృభాష యొక్క గొప్పతనాన్ని గురించి ప్రతి ఒక్క విద్యార్థి భవిష్యత్తులోని మన భావితరాల వారికి మన మాతృభాష యొక్క గొప్పతనం, మన సంస్కృతి సాంప్రదాయాల యొక్క విలువలను అందజేయాలని, ఎవరు కూడా ఈ మాతృభాషని మరవకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా పన్నెండో తరగతి వరకైనా సరే మాతృభాషలో విద్యాభ్యాసం చేయాలని నేను విద్యార్థుల అందరి తరఫున వాళ్ళ పేరెంట్స్ని నేను కోరుకుంటున్నాను.
తరాల వారు తెలుగు యొక్క గొప్పదనాన్ని, తెలుగు యొక్క కీర్తిని దశ దిశలా చాటుతూ తెలుగు భాషని భావితరాలకు అందించే ఒక బృహత్ కార్యాన్ని తమ భుజాలపై వేసుకొని ఈ తెలుగు యొక్క ఔన్నత్యాన్ని చాటుతారని నేను అనుకుంటున్నాను. ఎందరో కవులు ఎంతో రచ తమ రచనల్లోనూ తమ కావ్యాల్లోనూ తెలుగును ఒక అద్భుత కావ్యంగా మలిచారు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్న శ్రీకృష్ణదేవరాయలు కన్నడిగుడైనా కూడా తెలుగు భాష ప్రాచుర్యానికి ఎంతో కృషి చేశారు. రాజరాజ నరేంద్రుడు రాజు అయినా కూడా నన్నయ్య భట్టారకుడి చేత ఆంధ్ర మహాభారతాన్ని ఆంధ్రీకరించిన ఘనత రాజరాజ నరేంద్రునికి ఉంది.